Hi friends, welcome to S R Electrical. ఈరోజు మనం త్రీ లీటర్ గీజర్ ఏ విధంగా ఫిట్ చేయాలో తెలుసుకుందాము. ఇది వచ్చేసి మనకి three litre geyser, two years మనకి ఫిల్మెంట్ వారంటీ ఉంది, ఫైవ్ ఇయర్స్ మనకి ట్యాంక్ వారంటీ ఉంది. ఇది వీగార్డ్ సంబంధించినటువంటి గీజర్. ఇది ఈ పైన చూసాం కదా, పైన ఉన్న ఇండికేటర్స్ మనకు స్విచ్ ఆన్ చేయగానే గ్రీన్ లైట్, రెడ్ లైట్ వెలుగుతుంటాయి అన్నట్టు. కట్ ఆఫ్ కాగానే మనకు ఇండికేటర్ అనేది చూపిస్తుంది. అది ఓపెన్ చేసి మనం ఫిట్టింగ్ చేసి చూద్దాము. ఇక్కడ ఇన్లెట్ అవుట్లెట్ పైపులు ఇక్కడ ఫిట్ చేసుకోవాలి. ఒకటి వాటర్ ట్యాంక్లోకి వెళ్తుంది, నెక్స్ట్ ఆ హీట్ అయిన వాటరు ఇంకో ట్యాప్ ద్వారా బయటికి మనకి బయటకు వస్తుంది అన్నట్టు. ఈ రెండు ట్యాప్ల క్యాపులు తీసేసుకోవాలి. మనకు ఫిట్టింగ్ చేయాలంటే ముందు క్యాపులు తీసేసిన తర్వాతకి వాటికి పైపులు అనేది ఫిట్ చేసుకోవాలి. ఈ క్యాప్ టైట్గా ఉండడం వల్ల నేను రెంచ్తో తీస్తున్నాను. తీసిన తర్వాతకి మనకి ఈ ఇన్లెట్ అవుట్లెట్ రెండు పైపులు కూడా మనం టెప్లాన్ టేప్ వేసేసి పైపులు అనేది బిగించుకోవాలి. టెప్లాన్ టేప్ వేసేటప్పుడు కొంచెం మనము టేప్ ఎక్కువ వేసుకోవాలి. వేసుకుంటే మనకు వాటర్ లీకేజ్ అనేది ఉండదు అన్నట్టు. టేపు తక్కువ వేసామనుకోండి మనకి ఆ థ్రెడ్డింగ్ ద్వారా వాటర్ అనేది లీక్ అవుతుంది. అందుకే మనం టేప్ వేసేటప్పుడు ఎక్కువగా వేసుకొని పైపులు అనేది ఫిట్ చేసుకోవాలి. ఎక్కువ వేస్తే ఏంటంటే మనకి గ్యాప్ అనేది ఉండదు ఆ థ్రెడ్డింగ్లలో. గ్యాప్ ఉండకపోవడం వల్ల మనకి వాటర్ అనేది బయటికి అనేది రాదు. ఫోర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు లీక్ అనేది అవుతుంది. అందుకే టేప్ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి మనకి లీకేజ్ అనేది ఉండదు అన్నట్టు. ఒకటి ఇన్లెట్, ఒకటి అవుట్లెట్. మనకు అక్కడ రాసి ఉంటుంది ఇన్లెట్ పైపు, అవుట్లెట్ పైపు కూడా, రెండు పైపులకు కూడా కనెక్షన్. కింద గీజర్ పైపులకు కనెక్షన్ ఇచ్చేటప్పుడు ఇన్లెట్ అవుట్లెట్ చూసుకొని కనెక్షన్ ఇవ్వాలి. ఇప్పుడు ఈ పైపులు ఇచ్చేటప్పుడు, వాటర్ పైప్ ఇచ్చేటప్పుడు మాత్రం ఏం చూసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఫుల్ టైట్ కూడా అవసరం లేదు మనకి. చేయితో తిప్పినా సరిపోతుంది, రెంచ్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. చేయితో మాత్రం కాస్త గట్టిగా తిప్పాలి. మీకు లూజ్ అనిపించినప్పుడు రెంచ్తో కొంచెం ఒక రెండు రౌండ్లు తిప్పేసుకుంటే మనకి సరిపోతుంది. టేప్ కాస్త ఎక్కువైనప్పుడు ఏంటంటే చేయితో మనకి టైట్గా ఉంటుంది, అందుకని రెంచ్ యూజ్ చేయాల్సి వస్తుంది అన్నట్టు. So same pipe inlet outlet రెండు పైపులను కూడా మనము టేప్ వేసేసుకోవాలి. టెఫ్లాన్ టేప్ వేసిన తర్వాతనే పైప్ అనేది ఫిట్ చేసుకోవాలి. టెఫ్లాన్ టేప్ వేయకుండా ఫిట్ చేస్తే మనకు వాటర్ లీకేజ్ అనేది అవుతుంది అన్నట్టు. వాటర్ లీక్ అవుతుంది అంటే నైంటీ పర్సెంట్ టెఫ్లాన్ టేప్ దగ్గరనే ఉంటుంది. లేదా వేరే ఏ సందర్భంలో థ్రెడ్డింగ్ కలవకపోయినా లేకున్నా ఏదైనా పైప్ పగిలినా కానీ మనకు వాటర్ లీకేజ్ అనేది అవుతుంది. నార్మల్గా అయితే వాటర్ లీక్ అయితే కాదు. సో అందుకనే మనం టేప్ వేసేటప్పుడే కొంచెం జాగ్రత్తగా కొంచెం ఎక్కువగా వేసుకొని ఫిట్ చేసుకుంటే ఇబ్బంది అనేది తర్వాత ఇబ్బంది అనేది వాటర్ లీక్ అనేది కాదన్నట్టు. ఈ విధంగా రెండు ఇన్లెట్ అవుట్లెట్ పైపులు ఫిట్ చేసుకోవాలి. ఈ గీజర్ వచ్చేసి మనకి లో రూఫ్లో ఫిట్ చేయాలి. అందుకనే నేను ఈ పైపులు ముందుగానే ఫిట్ చేసుకొని లో రూఫ్లోకి తీసుకెళ్ళి పైన ఫిట్ చేసుకొని కిందికి బాత్రూంలోకి పైపులు వదిలిపెట్టాలి. దానికోసం నేను ముందుగానే డ్రిల్ వేసేసుకొని పెట్టుకున్నాను. మరీ ఫుల్ టైట్ కూడా అవసరం లేదు, ఎందుకంటే కింద ట్యాంకులో పైపులు కదిలే అవకాశం ఉంటుంది. ఫుల్ టైట్ మనం బలం కొద్ది కాకుండా రెంచ్ యూజ్ చేసినప్పుడు ఎక్కువ ఫోర్స్ యూజ్ చేయొద్దు. టెఫ్లాన్ టేప్ వేసినప్పుడే గట్టిగా వేసుకుంటే మనకి లీకేజ్ కాదు. ఇప్పుడు మనము ఇక్కడ మనకు అవుపిస్తున్నాయి కదా కింద ట్యాంక్కి రెండు హోల్స్, వాల్కి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా ఫిట్ చేసుకోవాలి. జస్ట్ రెండు హోల్స్ వేసేసి దానికి తగిలించుకోవటమే. తగిలించుకొని కిందికి ఇన్లెట్ అవుట్లెట్ పైపులు, తర్వాత కేబుల్ వైర్, ఈ పవర్ కేబుల్ వైర్ కూడా కిందికి పంపించుకోవాలి. పవర్ కూడా కిందనే ఉంది కనుక మనము మూడుని కూడా కిందికి పంపించుకోవడం జరిగింది. ఇక్కడ ఈ లో రూఫ్ కనుక నాకు వీడియో తీసుకోవడం రాక మీకు ఫిట్టింగ్ చూపించలేదు. జస్ట్ రెండు స్క్రూస్ వేసేసి దా హ్యాంగ్ చేసుకోవటమే. హ్యాంగ్ చేసుకొని కిందికి పైపులు పంపించుకోవాలి. ఇక్కడ మనకి బాత్రూంలో ఇది యాంగిల్ కాకు, నేను ముందే ఫిట్ చేసుకున్నాను, మీకు ఫిట్ చేసేటప్పుడు చూపించలేదు. ఇది ఇన్లెట్ అవుట్లెట్ రెండు పైపులు ఒకే తీరు ఉన్నాయి కనుక నేను ఇన్లెట్కి టేప్ వేసుకున్నాను, అవుట్లెట్కి నార్మల్గా ఉంచాను. పవర్ కేబుల్ ఇది. ఈ ఇన్లెట్ వైర్ని ఇప్పుడు కా కాకు ఉంది కదా, కాక్కి మనం ఫిట్ చేసుకోవాలి. ఈ కాక్కి మనకి కాకుని తిప్పితే వాటర్ వచ్చేస్తుంది, ఎందుకంటే రన్నింగ్లో ఉంది కనుక. ఇప్పుడు నేను ఇన్లెట్కి అవుట్లెట్కి అందుకే మార్క్ చేసుకున్నాను అన్నట్టు. ఆ ఎల్లో కలర్ టేప్ వేసా కదా, అది ఇన్లెట్, మిగతాది అవుట్లెట్ అన్నట్టు. ఎందుకంటే అది గీజర్ పైన ఉంది కనుక మనకు అవుపించదు కనుక నేను గుర్తుండడం కోసం దానికి టేప్ వేసాను. కొన్నిటికి మనకి గీజర్లకి బ్లూ రెడ్ రెండు గీజర్ గుర్తుండేలాగా మనకి క్యాప్లు ఇస్తాడు. ఇక్కడ రెండు ఒకే కలర్ ఇవ్వడం వల్ల మనకి ఏదనేది తెలియదు. అందుకే నేను ఇన్లెట్ అవుట్లెట్ ఏదో తెలియడం కోసం నేను ఆ పైప్కి టేప్ వేసుకోవడం జరిగింది. ఆ టేప్ వేసుకున్న దాన్ని ఇన్లెట్కి నేను ఫిట్ చేస్తున్నాను. ఇక్కడ అందులో వాటర్ ఉండటం వల్ల మనకి ప్రెజర్ అనేది బయటకు అవుపిస్తుంది. ఇన్లెట్ అవుట్లెట్ పైప్ ఫిట్ చేసుకోవాలి. అదేవిధంగా పవర్ కేబుల్ కూడా మీకు త్రీ పిన్ సాకెట్ ఎలా ఫిట్ చేయాలో కూడా మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను. త్రీ పిన్ సాకెట్ ఫిట్ చేసేసుకొని ప్లగ్లో పెట్టేసుకోవాలి. ప్లగ్లో పెట్టేసుకుంటే మనకు ఫిట్టింగ్ అనేది అయిపోయింది అన్నట్టు. ఈ ఫిట్టింగ్ అయిపోయిన తర్వాతకి మనం గీజర్ ఒకసారి చెక్ చేద్దాము. ఇక్కడ స్విచ్ ఆన్ చేసాం కదా, ఇండికేటర్ స్విచ్, అది సిక్స్టీన్ ఆంప్స్ స్విచ్. మనకు ఆన్ చేయగానే ఈ విధంగా గీజర్లో గ్రీన్ రెడ్ రెండు కలర్లు అవుపిస్తున్నాయి కదా. ఈ రెండు కలర్లు కూడా మనకి ఆన్ చేయగానే వెంటనే వస్తాయి. అయిన తర్వాత కొద్దిసేపటికి వన్ అండ్ టూ మినిట్స్లో మనకి హీట్ అవుతుంది. హీట్ అయిన తర్వాతకి కట్ ఆఫ్ అవుతుంది. కట్ ఆఫ్ అయిన తర్వాతకి ఈ విధంగా గ్రీన్ కలర్ పోయి రెడ్ కలర్ ఒకటే వస్తుంది. అంటే హీట్ అయిపోయింది మనకు అని చూపిస్తుంది అన్నట్టు ఇండికేటర్ అది. ఇక్కడ మనం చెక్ చేస్తే ఒక్క నిమిషం మనకి two three seconds cool water వస్తుంది, తర్వాత హీట్ వాటర్ వస్తుంది అన్నట్టు. Thank you friends, thank you for watching. Please subscribe my channel for more updates.